ఇంటి బైక్ మీద వచ్చా ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చావా లేదా అవును సైడ్ కొట్టడైనా జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోట నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నా అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు ఇంకొక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ అరకు వెనెస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ప్యారిస్ సినిమాలు చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా ఎలా చెప్తున్నావు సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నాను నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే డోంట్ వరీ చాలాసేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైక్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చన్ అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయితే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి చూపు రాబడతాం సరే ఇంట్లో చూద్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రేయ్ సరే ఓ పని చేయరా మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి మీ ఇంట్లో సెలెక్ట్ చేస్తారు బాగుంటదు బాగుంటుంది కరెక్ట్ కరెక్ట్ అందుకే అందరూ చెప్పబోయేనా ముందు అమ్మకి చెప్పు సరే అదా హర్ష పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా అది సరే గానీ ఇక్కడ కదా యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఎహే యూఎస్ నుంచి ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలో లేదు లే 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 మాకు డాలర్స్ పిచ్చా సార్ నా పెళ్ళికి రెండు రోజులు ముందు వెళ్ళండి నేను

ఏ రీలీ గుడ్ ఏందిలో మా హర్షికి ఏ అమ్మాయి రాసి పెట్టిందో హర్షకి రాసి పెట్టి ఉన్నాడంటే భలే ఉన్నానండి మా సీఈఓ కూతురు లివ్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి ఏదో అన్నావు ఏమన్నాడురా విడు ఏమన్నావురా ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే ఫ్రెండ్స్ కి రీజన్ చెప్పగలుగుతుందేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఎందుకుందామని ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేనన్నాడు టాటేస్ హర్ష టాటేస్ హర్ష హర్ష కి అమ్మాయి రాసి పెట్టుందో కాదు ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఇస్ ద పాయింట్ దట్ ఇస్ హర్ష. హార్దికన్నీ తెలుసండి మా హర్ష ఏ తప్పు చేయదు. అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉన్నామని అందరికీ ఎక్సైటింగ్. నెక్స్ట్ ఏంట్రా ప్రోగ్రామ్? పెళ్లి చూపులు. పెళ్లి ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడడానికి బాగా ఇన్నోసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పాము మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి ఎందుకులే వద్దు ఏంటండి ఏదో డాదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ ఏదో అడగకపోతే ఆ ఆడాలు అమ్మ ఏదో ఒట్టే నీకు సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టం సాగు తీగ రైజా సెట్టా రైజే ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలు అన్నప్పుడే అనుకున్నాను సెట్ అవ్వదా మరి మీకేమి ఇష్టం నాకు మాత్రం సన్ సెట్టే ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని రాత్రి వస్తుంది ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా కూర్చోనాన్నా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటా చూడు

కల్షం ఎక్స్క్యూజ్ మీ వి ఆర్ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐ మీన్ సర్ డు వి నీడ్ దిస్ వైలెన్స్ కెన్ యు నాట్ బి అ జెంటిల్మెన్ ఐ మీన్ ఏంట్రా అలా తోసేస్తున్నాడు నేను హెడ్లింగ్ ఏంట్రా నీకు మీ సంబంధానికి దండమే బాబు ఒరే నీకు నచ్చలే ఈ సంబంధం మాత్రం అనుకుద్రా అంతేలే పదండి పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి ఏంటి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటాను గురుగారు పదండి పదండి గురుగారు ఏంటి గురుగారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ జరుగుతుంటే ఎలా చేస్తారంటే అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా కాయం చేసుకుంటే సంబంధం ఏమంటాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని ఫుల్ క్లారిటీ అన్నావు ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలిస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మొదటి పిల్ల అన్నావు కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికి పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు వదిలేస్తే మొత్తం తెలుసు అండి ఎలా ఉండరా అనవడో మావయ్యా ఈ పంతులుగారేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ సూపర్ చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం థాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడాడు సార్ పైగా బీపీ క్యాండిడెట్ టు నౌ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సమ్థింగ్స్ నిజమే కరెక్ట్ ఇప్పుడు ఈ టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు అన్నా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చింది నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా ఏం లేదు అది కాదు నన్నా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నాలా మరి ఆలోచిస్తే వింట్రా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖుకి పెళ్లి రేపే నిశ్చితార్థం ఆ సరేనన్నా మీ హా రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు